సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో తప్పకుండా మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో ఉన్నామండి. ఆ కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు జరుగుతుంది సంత, మధ్యాహ్నం 12 వరకు ఉంటుంది. సో సంతలో వచ్చేసి ఈ వారం పొట్టేళ్ళు అతి భయంకరంగా వచ్చినాయి, చాలా అంటే చాలా వచ్చినాయి. సంతలో ఫుల్ ఉన్నాయి. ఈ వీడియో అందరూ సేవ్ చేసుకొని అందరూ షేర్ చేసి ఈ వీడియోని అందరూ లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ మిస్ చేయొద్దండి. రేట్లు కూడా తగ్గినాయి అంటున్నారు. ఈ వీడియోని ఎవరు కూడా కట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో పొట్టేళ్ళ ధరలన్నీ కూడా మీకు చూపిస్తారండి. ఫస్ట్లో రేట్లు ఎక్కువ ఉన్నా కూడా లాస్ట్లో మీకు తగ్గే ఉంటాయి ఖచ్చితంగా. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ వరకు చూడండి. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో అండి, ఇది చూడండి భయంకరమైన పొట్టేళ్ళ కట్ట అండి ఉంది ఫస్ట్ స్టార్టింగ్లోనే మనకి. ఎంత చెప్పినారు బా జత? ఇది జత ఎట్లా చెప్పినావు?
40,000 చెప్పిన.
60, 40.
40, 40.
సో వచ్చేసి మనకి జత 40,000తో చెప్తున్నానండి, 40,000. 40,000 వెళ్తారు, 40,000 రూపాయలు బోల్రీ. భయంకరంగా ఉన్నాయి పొట్టేలు, చూసుకోవచ్చు, కొమ్ములు తిరిగినాయి. సో 40,000 చెప్తున్నానండి. అది భయంకరంగా ఉన్నాయి పొట్టేలు మాత్రం, మీరు చూసుకోవచ్చు. ఇక్కడ భారీ అంటే భారీ. సో చూడండి కొమ్ములు కూడా ఎట్లున్నాయి భయంకరంగా. 40,000 చెప్తున్నాడు జత, పర్వాలే. మీకు కావాలనుకుంటే చూడండి. సో పర్లేదు మీకు, చాలా అంటే చాలా బాగున్నాయి పొట్టేలు. మీకు ముందర ఉన్నది చూపిస్తా. ఇట్లా వెనక్కి పోతే మనకి వెనక్కి కూడా కట్టలు కట్టలు ఉన్నాయి, చూపిస్తాను కూడా. సో ఇంకా సంతలో భాగంగా మనకి ఇక్కడ కట్ట అయితే అవైలబుల్ ఉంది. షెడ్లో పిల్లల్ని కూడా చూద్దాం. ఎట్లా చెప్పినారు జత ఇవి? 33. షెడ్లో పిల్లలు అయ్యా. సో మనకు వచ్చేసి 33,000 చెప్తానండి, 32, 33,000, 33,000 వెళ్తారు. ఇవన్నీ షెడ్లో పెంచిన పిల్లలు అనమాట. 33,000 బాగుంది. అంటే షెడ్లో పిల్లలు చాలా మంది లైక్ చేయరంట. అదే ఇది చూడండి పిల్లలు ఎట్లా చెప్పినారు నా జత అయినాయి? జత ఎట్లా చెప్పినారు అన్నయ్య? 23,600 చెప్తానండి, 23,600. 23,600 రూపాయలు బోల్తుంది. ఇవన్నీ కూడా పెద్ద పెద్దవే ఉంటాయి ఆల్మోస్ట్. ఇవి కూడా వాళ్ళ కట్టవే. ఏం సౌకర్య ఏమి ఖాళీగా ఉండవా? సో ఇంకా మనకి ఇక్కడ కూడా షెడ్లో పిల్లలు అవైలబుల్ ఉన్నాయండి. ఇంకా నాటి ఇవ్వాలనుకుంటే మనకి ఇటు రైట్ సైడ్లో నాటి ఎర్ర పొట్టేలు అయితే అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా మనకి నాటి ఎర్ర పొట్టేలు అండి. పల్లెల్లో రైతుల వారిగా పెంచినటువంటి పొట్టేళ్ళు. ఎట్లా చెప్పినా నా జత అయినా నార్మల్గా నా కట్ట మీద జత ఇట్లా అని వీడియోలో 24, 25 ఎర్ర పొట్టేళ్ళు అన్నీ.
ఎన్ని? 24, 25.
సో మనకు వచ్చేసి జత 24, 25 వేలు చెప్తానండి. 24, 25,000. 24,000 వెళ్తారు, 25 ಹಂಗೆ ಹೇಳ್ತಾರೆ.
ఓకే, సో ఇంకా మనకు కావాలనుకుంటే ముందర కూడా అవైలబుల్ ఉన్నాయి, మీకు చూపిస్తా. బాగున్నాయి, బట్ కాకపోతే రేటు కొంచెం పెరిగింది అనుకుంటా. ముందు అదే పిల్లలు 19, 20 అంతలో చెప్పి వచ్చేటి. షెడ్లో పిల్లలు అన్నీ. ఇది భారీగా ఉండే, చూపిస్తాం మీకు. దీని రేట్ ఎట్లానే కనుక్కొని అడిగి చూద్దాం. ఏం బా ఎటు చెప్పినారు బా మిసాల్ రాజు?
36.
36 మనయేనా? సో వచ్చేసి మనకి 36,000 చెప్తానండి. 36,000, 36,000 వెళ్తారు. అది భారీగా ఉన్నాయి పొట్టేళ్ళు. మనయేనా ఇవన్నీ? మనయేనా? మనయేనా ఆంటీ? ఎవరు పా?
వాన్లు గోరంట్ల వాన్లు.
గోరంట్ల. మనిషికెళ్ళనే తీస్తాను బా.
యాదొద్దులేప, నువ్వేది మాట్లాడుకో.
మనిషి పులి చూడు ఎట్లా మిసాల్ పులి.
ఇక మా బావతో మాట్లాడు.
మీ బావ ఏం సప్పుకున్నాడే?
మా బావ రాత్రి
సప్పుకున్నాడే బావా?
మైక మాట్లాడలేదంటే
మందు లేదు అందుకో.
సిలి పని చేసి.
పని లేదా? పొట్టేలకి ఎక్కకూడదు. సో అది ఓకే బా, వస్తాం. సరే పో, వస్తా.
సరే బా.
10 మందితో బాగా మాట్లాడి బాగుంటే చాలు, అదే జీవితం. అవు.
మేకల కల్లా.
సో అది ఫ్రెండ్స్, ఇంకా చూసుకున్నట్టయితే మనం ఇంకా ఫోటోలో కట్టు ఉండదు ఇక్కడ. ఎటు చెప్పినా రాజు?
34 కూడా 35,000 చెప్తాం కదా.
34 ఉంటే 35,000 చెప్పినావు. కరెక్ట్ 1000 వారా పెట్టి చెప్పినావు. 34,000 ఉన్నాయండి, 34 పొట్టేలు ఉన్నాయి, 35,000 చెప్తున్నాడు జత. సో తీసుకో 5,000 రూపాయలు బోల్ రే, 35,000 వెళ్తారు. ఏంది మా వారు రేట్లు మాత్రం దుమ్ము దుమ్ముగానే ఉన్నాయి. బట్ కానీ మనకి ఎర్ర పొట్టేలు అన్నీ కూడా చాలా మంది లైక్ చేస్తుంటారు కదా. ఇంకా నుంచి అన్ని ఎర్ర పొట్టేలు చూపిస్తా. వస్తాపా, అన్ని ఎర్ర పొట్టేలు వస్తాయి. ఎట్లా చెప్పినా అన్న జత ఇవి?
26.5.
26.5. సో వచ్చేసి మనకి మన కదిరి సంత అండి. జత వచ్చేసి 26,000 చెప్తున్నాడు. 26,000, 26,000, इसको 6,000 రూపాయలు బోల్ రీ. సో మొత్తం అన్ని కూడా మన కదిరి సంతలో ఎర్ర పొట్టేలు అయితే అవైలబుల్ ఉన్నాయండి. వచ్చేసినాయి, దాదాపు 10 నుంచి కట్టల దాకా వస్తూ ఉన్నాయి ఇప్పుడు. సో ఇంకా మీరు ఎన్ని కావాలంటే కూడా అన్ని చూపించుకోవచ్చు. సంత అంతా కూడా ఎర్ర పొట్టేలు కూడా ఉన్నాయి. షెడ్లో పిల్లలు ఇవి. సో ప్రతి మంగళవారం సంత. ఇంకా మంచి మంచి వీడియోస్ అన్ని కూడా చూపిస్తాను చూడండి. అని కూడా షెడ్లో పిల్లలు ఇవి. సో వీటికన్నా మన నాటి పొట్టేలు అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి, చూపిస్తా.
చూద్దాం ఒకసారి. ఏం బాగుండవా? ఎట్లా చెప్పినారు జత అయ్యా?
29.
29, 32,000. ఏం అట్లా పెరుగుతుందా రేటు, తగ్గుతుంది? ఇంకా రేటు పెరుగుతుందా తగ్గుతుందా? ఇంకా తగ్గుతుందా? 32,000 చెప్పినావు. సో వచ్చేసి మనకి 32,000 వెళ్తారు చెప్తానండి. 32,000 రూపాయలు వెళ్తారు. సో చాలా బాగున్నాయి పొట్టేలు మాత్రం, భయంకరంగా ఉన్నాయి. 32,000 రూపాయలు బోల్రీ, 32,000 వెళ్తారు. ఎన్నడైనా మొత్తమా? 28. అబ్బా ఇంగ్లీషా. సో నాటి పొట్టేలన్నీ కూడా మనకి బెస్ట్ అండి. ఓకేనా? ఇంకా చూద్దాము. ఇవి కూడా మనకి నాటి. ఎట్లా చెప్పినారు నా జతనా? ఎట్లా చెప్పినారు జత అయ్యా?
18,000 చెప్పిన.
18. సో ఇవి వచ్చేసి మనకి జత 18,000 చెప్తానండి. 18,000, 18,000 వెళ్తారు భారీ రేట్లో. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్టు అన్ని కొమ్ములు పొట్టేలే, దాదాపు ఒక 80-100 దాకా ఉన్నట్టున్నాయి. చూద్దాం ఎట్లా చెప్పినారు కట్ట మీద జత అయ్యి?
38 చెబుతాను.
35, 38.
38.
సో 38,000 చెప్తానట జత అయ్యి. 38,000, 38,000, 38,000 వెళ్తారు. 38,000 రూపాయలు బోల్రీ. బాగున్నాయి పొట్టేలు. ఇంకా మంచి కట్ట అంటే మనకి ఇదే ఆల్మోస్ట్. సో మన కదిరి సంతలో సో ఎర్రపొట్టెలలో మంచి టాప్ క్వాలిటీ అంటే ఇదే. సో భారీగా ఉన్నాయి కదా మన కదిరి సంతలో, టాప్ కట్ట అనమాట. ఎట్లా చెప్పినారు జత అయినా? జత ఎట్లా చెప్పినారు?
34.5 చెప్పినా నేను.
34.5. సో వచ్చేసి మనకి 34,500 చెప్తున్నానండి. 34,500, 34,500 రూపాయలు, 34,500. సో అది భారీగా ఉన్నాయన్నమాట పొట్టేళ్ళు మొత్తం అన్నీ చూసుకుంటే. అన్నీ కూడా నాటి పొట్టేళ్ళు ఇవి, ఎర్ర పొట్టేళ్ళు. మన కదిరి సంతకి ఇట్లాంటి మంచి మంచి టోనీ వస్తున్నాయండి ఎర్ర పొట్టేళ్ళు అన్నీ కూడా. మీరు కూడా ఒకసారి సంతకి అయితే విజిట్ చేయండి. భారీగా ఉన్నాయి మొత్తం అన్నీ కూడా. ఎవరికైనా కూడా కావాలనుకుంటే ఎర్ర పొట్టేలు కూడా మన కదిరిలో దొరికేస్తున్నాయి ఈ మధ్య. సో ఈ వీడియోని షేర్ చేసుకొని అందరికీ షేర్ చేయండి. మొత్తం అన్నీ కూడా మనకి దొరికేస్తున్నాయి, ఇబ్బంది లేదు. ఇంకా చూడండి మొత్తం అన్నీ కూడా ఇబ్బంది లేకుండా దొరుకుతాయి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో మనం అక్కడైతే వీడియో అయితే ఏం చేస్తాను. సంత కూడా మొత్తం కంప్లీట్ అయింది. అన్నీ కూడా ఉన్నాయి, బట్ ఇంకా నేను అదొకట అదొకట వీడియో తీసుకొని వచ్చిన. సంత చూసుకోండి ఫుల్ ఉంది. ఓకేనా? సో జై జవాన్ జై కిసాన్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు వీడియో అందరికీ షేర్ చేయండి, అన్ని గ్రూపులకి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. జై జవాన్ జై కిసాన్.